అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? మనమందరం బాగుండాలని కోరుకుంటూ మన లైఫ్ టైల్స్కి స్వాగతం చెప్దాం. ఈరోజు మన కథ రాజ్యకాంక్ష. నువ్వే మగధ సామ్రాజ్యపు యువరాజువైనట్లు తగుదునమ్మా అని తండ్రి ఒడిలో కూర్చున్నావు. లే, నీకే లే అక్కడి నుంచి అంది ఉరుము చూస్తూ మాణిక్యాంబ. లేస్తాను పిన్ని, ఈ సింహాసనం మెత్తగా ఉందని జట్టు నాయకుడు చెప్తేను కూర్చున్నాను, బిక్కమొహం పెట్టి భయపడుతూ అన్నాడు రాజసింహుడు. ఎంత మెత్తగా ఉన్నా ఆ సింహాసనం మీద కూర్చోవలసింది కనకసింహుడు. గర్వం కనపడింది మాణిక్యాంబ కళ్ళల్లో అలా అంటున్నప్పుడు. మగధ సామ్రాజ్యపు మహాప్రభువు ప్రతాపసింహుడు, రాణి రాజ్యలక్ష్మి. ఈ ఇద్దరికీ పుట్టినవాడు రాజసింహుడు. ఈ రాజదంపతులు తమ ఏకైక పుత్రుడు రాజసింహుని ఎంతో గారాబంగా పెంచుకుంటూ విద్యాబుద్ధులు నేర్పిస్తున్నారు. కాలక్రమంలో మహారాణి రాజ్యలక్ష్మి వాతపు రోగ పీడంతో అకాలంగా మరణించింది. దాంతో ప్రతాపసింహుడు కుమిలిపోయాడు. ఆ నగరం మహామంత్రి దుష్టసేనుడు. ఆయనకు ఏకైక చెల్లెలు మాణిక్యాంబ. మహారాజు ప్రతాపసింహునకు నచ్చచెప్పి మగధ సింహాసనాన్నే హస్తగతం చేసుకోవాలన్న దుర్బుద్ధితో మాణిక్యాంబనిచ్చి రెండో వివాహం జరిపించాడు. మొదట్లో మాణిక్యాంబ రాజసింహుణ్ణి తన కొడుకులాగా ఎంతో ప్రేమగా చూసుకునేది. అలా కాలక్రమంలో ఆమె గర్భవతి కావటం, మగపిల్లవాడు కలగటం జరిగింది. రాజదంపతులకు కుమారుడు పుట్టాడు. ఆ కుమారుడి పేరు కనకసింహుడు. కలతలు సృష్టించి సింహాసనాన్ని హస్తగతం చేసుకోవాలని అనుకున్న దుష్టసేనుడు ఎంతో ఘోరంగా ప్రవర్తించి రాజసింహుని బీడ వదిలించుకోవాలని, అలా చేస్తేనే మగధ సింహాసనం ఆమె కుమారుడైన కనకసింహుడికి దక్కుతుందని, లేకుంటే సింహాసనం పెద్దవాడు జ్యేష్ఠుడు అయిన రాజసింహుడికే దక్కుతుందని నూరిపోశాడు చెల్లెలికి. అంతేకాకుండా తను చెప్పినట్లు నడిస్తే సర్వం చక్కబడతాయని చెప్పాడు. మాణిక్యాంబ అంగీకరించింది. పట్టుదల ఎక్కువైంది. దుష్టసేనుణ్ణి అతను ఏం చెప్పినా మాట వింటానని మాట ఇచ్చింది. ఆ వెంటనే దుష్టసేనుడు ఏదో భస్మాన్నిచ్చి దాన్ని పాలల్లో కలిపి మహారాజు చేత తాగించమన్నాడు. అలా చేస్తే మహారాజు ఆమె వశం అవుతాడని, ఆమె చెప్పినట్లల్లా వింటాడు చేస్తాడు అని చెప్పి నమ్మించాడు. ఆమె కూడా సరే అంది.
అన్న దుష్టసేనుడు ఇచ్చిన మందుని పాలల్లో కలిపి భర్త ప్రతాపసింహుడితో తాగించింది. ఈ విధంగా ఒకసారే కాదు, అలా 3 సార్లు 3 రోజులు తాగించింది. దాంతో మహారాజు పిచ్చివాడయ్యాడు. రెండో భార్య మాణిక్యాంబ చెప్పినట్లు వింటున్నాడు. ఆమె చెప్పినట్లుగా చేస్తానని మాట కూడా ఇచ్చాడు. రాజసింహుని పనికిరానివాడిగా చెయ్యాలని, తన బిడ్డ కనకసింహుడి భవిష్యత్తుని తీర్చిదిద్దాలని ఆజ్ఞాపించింది. అందుకు ప్రతాపసింహుడు అంగీకరించాడు. ఆమె చెప్పినట్లుగానే అలాగే చేస్తూ ఉన్నాడు. దాంతో మంత్రి దుష్టసేనుడు రాజసింహుని అడ్డు తొలగించుకోవాలి అనుకున్నాడు. అతన్ని అభిమానించినట్లుగా నటించి అతన్ని పెట్టే భోజనంలో విషం కలిపి తినిపించమన్నాడు. ఆ వెంటనే రాజసింహుడు చచ్చిపోతాడు. కనకసింహుడు రాజవటానికి గల అడ్డు తొలగుతుందని చెప్పాడు చెల్లెలతో. దుష్టసేనుడు దురాశతో అంతర్నాటకం ఆడుతున్నాడని ముందుగానే పసిగట్టాడు జట్టు నాయకుడు నాగులు. ఒక పక్కన తల్లిలేని రాజసింహుణ్ణి కంటికి రెప్పలా చూస్తూ ఉన్నాడు. అన్నా చెల్లెలు రహస్యాలు తెలుసుకొని జరుగుతున్న తతంగాన్ని అతనికి చెప్పి జాగ్రత్తగా ఉండమని చెప్పాడు. అన్నా చెల్లెలు జరుపుతున్న మంతనాలను స్వయంగా విన్నాడు కూడా. ఎత్తుకు పై ఎత్తు వేసి అందరినీ చిత్తు చెయ్యాలని అనుకున్నాడు జట్టు నాయకుడు నాగులు. ఎవరికీ తెలియకుండా కనకసింహుణ్ణి రాత్రికి రాత్రి ముసుగు దొంగగా వచ్చి మత్తుమందులో స్పృహను తప్పించి భుజాన వేసుకుని గుర్రం మీద ఎటో వెళ్ళిపోయాడు జట్టు నాయకుడు నాగులు.
ఈ సంగతి ఎవరికీ తెలియకుండా జాగ్రత్త పడ్డాడు నాగులు.
తెల్లవారేసరికి కనకసింహుడు కనపడని సంగతి బయటపడింది. మాణిక్యాంబ బావురుమంటూ ఏడుస్తూ ఉంది. వీరసింహుడు ఆమెకు ధైర్యం చెప్పాడు. తమ్ముడు ఎక్కడున్నా తీసుకువస్తానని మాట ఇచ్చాడు. అంత దుఃఖంలోనూ ఆమె నిశ్చేష్టురాలైంది. రాజసింహుడు అర్ధరాత్రి తాగే పాలల్లో విషం కలిపి అతన్ని పడుకునే మంచం పక్కన పెట్టింది. జట్టు నాయకుడు ఆ పాలను తప్పించి రహస్యంగా మంచి పాలున్న పాత్రని అక్కడ పెట్టాడు. ఆ పాలును రాజసింహుడు తాగాడు. అదే విషయం మాణిక్యాంబ ఆశ్చర్యంతో రాత్రి పాలు తాగావా అని అడిగింది. రాజసింహుడు తాగినట్లుగా చెప్పాడు. ఆమెకి ఏమీ అనలేక అలాగే కళ్ళప్పగించి చూస్తూ ఉంది. ఆమె జవాబుకి ఎదురు చూడకుండా గుర్రం మీద తమ్ముణ్ణి వెతకటానికి రాజసింహుడు బయలుదేరి వెళ్ళాడు.
దుష్టసేనుడు తన మనుషుల్ని రహస్యంగా పంపించి రాజసింహుణ్ణి మార్గమధ్యంలోనే చంపేయమని చెప్పాడు. అంత క్రితమే మహారాజు ప్రతాపసింహుణ్ణి చెరసాలలో పెట్టి బంధించాడు. పాపం పిచ్చి మహారాజు అంతఃపురం కన్నా అక్కడే బాగుందని చంకలు కొట్టుకుంటూ ఉండేవాడు. అదే సమయంగా ఎంచుకుని చెల్లెలు మాణిక్యాంబను కూడా ఖైదు చేసేశాడు. ఆమె అదేమిటని అడిగితే రాజ్యకాంక్ష తీరాలంటే శత్రుశేషం మిగలకూడదు అని చెప్పాడు. తనకి తనే సింహాసనాన్ని అలంకరించాడు. అంతేకాకుండా తన మనుషుల్ని పంపించి ఇద్దరు రాజకుమారులను పట్టుకొని చంపేయమన్నాడు. మాణిక్యాంబ తన తోడబుట్టినవాడయ్యుండి రాజ్యం మీద కాంక్షతోటి పన్నిన పన్నాగం తలుచుకుని ఎంతో కుమిలిపోయింది. రాజభటులు గుర్రం మీద వెళ్ళారు. రాజసింహుణ్ణి చుట్టుముట్టారు. అక్కడ ఎర్ర దుస్తులతో ముసుగు మనిషి ప్రత్యక్షమై ఆ వచ్చిన భటుల్ని చావబాదాడు. రాజకుమారుడు రాజసింహుడు కూడా ముసుగు మనిషికి సహాయపడి వచ్చిన భటులందరినీ కూడా చెట్ల కొమ్మలకు వేలాడదీశారు. రాజసింహుణ్ణి వెంటబెట్టుకుని తీసుకెళ్ళి కనకసింహుడి ఉన్న చోటును చూపించాడు. ముసుగు తీయని అతన్ని చూసి అనుమానించాడు రాజసింహుడు. అతని మీదకి కత్తి దూశాడు. కనకసింహుడు ఆ ఇద్దరిని అర్థం కానట్లుగా చూస్తూ ఉన్నాడు. ముసుగు మనిషి తల మీద ముసుగును తొలగించి తన నిజ రూపాన్ని ఆ ఇద్దరికీ చూపించాడు. అతనే జట్టు నాయకుడు నాగులు. ఎందుకు చేసావు ఈ పని అని కఠినంగా చూసి అడిగారు ఇద్దరు అన్నదమ్ములు నాగుల్ని. అంతఃపురంలో జరిగిన కథనంతటినీ ఆ ఇద్దరికి వివరించి చెప్పాడు జట్టు నాయకుడు నాగులు. ఆ ఇద్దరి చేత ఒకరికొకరు ఎప్పుడూ విడిపోమని, కలిసి ఉంటామని ప్రమాణం చేయించి కత్తి యుద్ధంలోని మెలకువలన్నీ నేర్పాడు నాగులు. ఆ ముగ్గురు మారువేషాలలో విడివిడిగా అంతఃపురంలోకి ప్రవేశించారు. కొన్నాళ్లకి మొదటి పనిగా రాణి మాణిక్యాంబను ముసుగువీరుడు చెరసాల నుంచి తప్పించి ఆమె అన్న దుర్మార్గాన్ని వివరించి చెప్పాడు. మాణిక్యాంబ కనిపించలేదన్న వార్త వినగానే తనకి తానుగానే సింహాసనం అలంకరించిన దుష్టసేనుడు ఎంతో ఆవేశపడిపోయాడు. భటుల్ని ఆమె ఎక్కడున్నా బంధించి తీసుకురమ్మని ఆజ్ఞాపించాడు. భటులు కదల్లేదు. దుష్టసేనుడు ఎంతో కోపంతో భటుల మీదకి కత్తి దూసి దూకాడు. అప్పుడే ముసుగువీరుడు ప్రత్యక్షమై దుష్టసేనుని మీదకి దూకాడు. ఇద్దరూ తీవ్రస్థాయిలో కత్తి యుద్ధం చేశారు.
రాజసింహుడు, కనకసింహుడు పిచ్చివాడుగా చెరసాలలో ఉన్న తండ్రిని, అక్కడ కాపలా ఉన్న వారిని చితకతన్ని చెరసాల నుంచి విడిపించి తీసుకొని వచ్చారు.
ఆ వెంటనే ముసుగులో ఉన్న జట్టు నాయకుడు నాగులు తన నిజ రూపాన్ని బయటపెట్టాడు.
కిరాతకుడైన దుష్టసేనుణ్ణి
అశక్తుణ్ణి చేసి బంధించి చెరసాలకు పంపించారు. చిన్నరాణి మాణిక్యాంబకు తన ఇద్దరు కొడుకుల్ని అప్పగించి జరిగిన కథనంతటినీ వివరించి చెప్పాడు. మాణిక్యాంబ ఎంతగానో బాధపడింది. అప్పటికప్పుడే రాజసింహునికి సింహాసనం అప్పగించింది. కనకసింహుణ్ణి అంగరక్షకుడిగా నియమించింది. ఈ రాజ్యానికి మహామంత్రి జట్టు నాయకుడు నాగులు అయ్యాడు.
దుష్టసేనుణ్ణి నిందితుడిగా నిలబెట్టారు.
అతనికి ఉరిశిక్ష విధించారు. మహారాజుగా రాజసింహుడు ఉన్నాడు. కథ సుఖాంతం. Thank you for watching guys.
Friends, మన కథను లైక్ చేయండి, మీ సలహాలు సూచనలు కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి కథల కోసం మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. Thank you.